నమస్తే అందరికీ, నేను వచ్చేసిన. ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట చూద్దాం ఇక. ఓష్ని, అప్పుడప్పుడు మనుషులకు గ్రహాలు అనుకూలించనట్టు గాలి మోటార్లకు కూడా గ్రహాలు అనుకూలించాయా ఎట్లా? అగ చూడరాదుర్రి, ఒక్కనాడే 3 గాలి మోటార్లకు టక్కర్లై అటు ఇటు 200 మందికి మీదనే జీవిడిసిర్రట. ఎందుకన్నా మంచిది, రాహుకాలం యమగండాలు చూసుకొని పంపిస్తే మంచిగుంటదేమో గాలి మోటార్లకు కూడా. పొట్టోన్నెత్తిని పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తిని పోషమ్మ కొట్టిందట. అగో అదే కథ అయింది గా బొంబాయిలో ఒక సిటిజన్కు వీడియో కాల్ చేసిన సైబర్ దొంగోని కథ కూడా. ఎప్పుడైనా మందికి షాక్ ఇచ్చే అలవాటున్న ఒక సైబర్ దొంగోనికే ఉల్టా షాక్ ఇచ్చిండు ఒక యూత్ పిల్లగాడు. ఇక ఆ పిల్లగాడిచ్చిన షాక్కు సైబర్ దొంగోడే నవ్వుకుంటా ఫోన్ పెట్టేసిండు. ఇంతకేం చేసిండంటే,
చూసిండ్రా ఈ పిల్లగాడు ఎట్లా షాక్ ఇచ్చిండో సైబర్ దొంగోనికి. హలో ధీరజ్ చౌదరి అందేరి ముంబై పోలీస్ స్టేషన్ అనగానే జీ సార్ అనుకుంటా ఇంట్లో పెంచుకుంటున్న కుక్క పిల్లను ముంగట పెట్టిండు. కెమెరాకే సామ్నా అయ్యే అని మళ్ళీ అనగానే ఏ లీజియే సార్ అని కుక్క పిల్లతోటి నమస్తే పెట్టించిండు. మన ముదుర్లమైతే వీడు మనకంటే దేశముద్రే ఉన్నట్టున్నాడు అనుకోని నవ్వి కెమెరా ఆఫ్ చేసిండు ఆ సైబర్ దొంగోడు. ఇక అప్పటికింకా లైన్ కట్ చేయలేనట్టున్నాడు. ఇక వాడిని ఎట్లా ఆట ఆడుకుంటుండో చూడుర్రి, పంచు పలక్నామాకే పంచ అన్నట్టు పంచు పడ్డది సైబర్ దొంగోనికి. సోషల్ మీడియాలో పెట్టిన ఈ వీడియో మస్తు వైరల్ అవుతుంది ఇప్పుడు. చూసిండ్రు కదా వల్ల, మేం పోలీసు వాళ్ళం, కెమెరా ముంగటికి రాన్రి, డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం అని ఫోన్లో వస్తే గిట్లా మూతి వలగొట్టినట్టు జవాబిస్తే మస్తుంటది.
ఎవరన్నా గుడికి పోతే దేవుడా పరీక్షలా నాకు మంచి మార్కులు వచ్చి టాప్ ర్యాంక్ రావాలనో, నాకు మంచి కొలువు దొరకాలనో, మంచి భార్యనో భర్తనో దొరకాలనో, అదృష్టం బాగా కలిసి వచ్చి కోట్లు సంపాదించాలనో మొక్కుతారు. గాలికి మొక్కితే దేవుళ్ళకు చేరుతాయో లేవో అనుకునేటోళ్ళైతే కాగితాల మీదనో కరెన్సీ నోట్ల మీదనో కోరికలు రాసి ఉండీలలో వేస్తుంటారు. కోరిన కోరికలు తీరిస్తే కొబ్బరికాయలు కొడతా, నిలువెత్తు బంగారం జోకిస్తా, మంచిగా పండగ చేస్తా, అది చేపిస్తా ఇది చేపిస్తా అని మస్తు మొక్కులు మొక్కుతారు. ఇక గట్లనే కర్ణాటక రాష్ట్రం నుండి ఒక అమ్మవారి గుడి హుండీల పడ్డ పైకం లెక్కేస్తుంటే అందులో దొరికిన ఒక 20 రూపాయల నోటు మీద రాసిన కోరిక చూసి ఆ గుడోళ్ళంతా షాక్ అయ్యారట. ఇంతకు గుడోళ్లకు షాక్ అయ్యేటట్టు చేసిన ఆ నోటు మీద అంతగణం ఏం రాసిందో?
ఇగో ఇదే కర్ణాటక కలబురిగిలో ఉండే గీ భాగ్యమంతి దేవి అమ్మవారి గుడి హుండీలో బయటపడ్డ 20 రూపాయల నోటు. దీని మీద ఏం రాసిందంటే, నమ్మ అత్తే బేగ సామబేకు దేవరే అట. అంటే నా అత్త దబ్బున చచ్చేటట్టు చూడు దేవత అని కన్నడ భాషలో దీని అర్థం. మరి ఇది అత్త సావును కోరుకుంటున్న ఉత్తమ కోడలమ్మ మొక్కి రాసిన మొక్క, అల్లుడని చూడకుండా రాసి రంపాన పెట్టి సాధిస్తున్న అత్త సావును కోరుకుంటా మొక్కి అల్లుడు రాసిన కోరికన అన్న సంగతి అయితే ఇంకా కన్ఫామ్గా తెలియదు. కానీ ఏడాదికి ఒక్క పారి తెరిచి లెక్కేసే ఈ భాగ్యవంతి దేవి అమ్మవారి హుండీలకెళ్ళి బయటపడ్డది మొన్న. మొదలు మామూలుగా మడత పెట్టుకుంటా పోతుంటే ఎందుకో ఈ నోటు మీద రాసిన అక్షరాల మీద పడ్డాయట లెక్కేసేటోళ్ళ కళ్ళు. ఏదో రాసిందేంది అని చదివి నోరు ఎల్లబెట్టి గుడి అధికారులకు చూపెడితే ఇక ఇది చదివి వాళ్ళు కూడా షాక్ అయ్యిర్రు. అత్తమావాలంటే తల్లిదండ్రుల తర్వాత అంతటోళ్ళు అని అంటారు. అత్త సావును కోరుకున్న ఆ మనిషి ఎవలో ఆ అత్త ఎవలో కానీ దేవునికి మొరబెట్టుకునే రేంజ్లో టార్చర్ పెడుతుందంటే చాలా బాధ అనిపిస్తుంది. మరి భాగ్యవంతి అమ్మవారు చాలా పవర్ఫుల్ దేవత అని నమ్ముతారట అక్కడి కలబుర్గి ఏరియా జనాలంతా. ఎంత పవర్ఫుల్ దేవత అయినా సంపే కోరికలు ఎట్లా తీరుతుంది అనుకున్నారో ఏమో ఆ భక్తులు మరి. కానీ మార్కుల కోసమో జాబుల కోసమో పెళ్లిళ్ళ కోసమో కోరుకుంటారు కానీ మనిషి చచ్చిపోవాలని కోరుకునేది ఇదేం కోరిక భక్తులారా అని ఈ కోరిక చదివిన భాగ్యవంతి దేవి ఎంత భయపడ్డదో పో.
Give respect and take respect అంటారు. అంటే మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి అని అర్థం. మనం మర్యాద ఇస్తేనే కదా అవతలోళ్ళు మనకు మర్యాద ఇచ్చేది. అయితే ఇదంతా కామన్ పబ్లిక్ నడుమ నడిచే మర్యాదల ముచ్చట. కానీ పోలీసు వాళ్లకు కామన్ పబ్లిక్ నడుమ గట్లుండదు కదా. అయినా అర్థం చేసుకోకుండా ఎవడైతే నాకేంటి అని చెంపదెబ్బేసిన పోలీసు వాళ్ళకు ఉల్టా ఎట్లా అరుచుకుంటో చూడుకి అన్నా.
అది లెక్క. మొదాలు మనోని చెంప షెల్లు మనిపించిండు పోలీసన్న. ఒక్క సెకండ్ నన్ను ఆలస్యం చేయకుండా పట్టున వలగొట్టిండు పోలీసు ఆయన చెంపను. మళ్ళా కొడితే మళ్ళా కొట్టిండు. ఇంతల్లే ఇంకొక ఆయన ఉరికొచ్చి పాయింట్ బిగ్గెత పట్టుకుంటే ఈయన గల్లా పట్టుకున్నాడు గట్టిగా. ఇటు లేడీ పోలీస్ ఆమె లోపటికెళ్ళి ఇంకో నలుగురు పోలీసోళ్ళు కూడా ఉరికొచ్చి ఒక్కడిని రౌండప్ చేసి పట్ట పట్ట కొడుతున్నారు. కానీ మనోడు గుల్లె ధ్వజస్తంభం లెక్క అడ్డం పొడుగు అంతెత్తున హలుకు లెక్క బలంగా ఉండేటాలకు ఎంత కొట్టినా సప్పిడి దెబ్బ లెక్క అనిపిస్తున్నాయి. లాటిదేపో లాటిదేపో అని లాటీలు తెమ్మన్నారు. అటు ఇటు లాస్ట్కు అనగబట్టి గుంజుకపోయినారు గిట్లా. మామూలుగా అయితే ఒక్క పోలీసును చూస్తేనే 10 మంది కామన్ పబ్లిక్ ఉన్నా మర్రవాడాలనా అని ముందు వెనక ఆలోచిస్తారు. కానీ ఈడ కథ ఉల్టా అయింది. ఒక్కడే 10 మంది నడుచుకున్నాడు. వీళ్ళు పోలీసోళ్ళై బచాయించారు కానీ లేకుంటేనా ఆ కుర్చీని మడత పెట్టి అని సాంగ్ వేసుకొని మడత పెడుతుండే కావచ్చు. కర్ణాటక మాండ్యా జిల్లా పాండవపుర పోలీస్ స్టేషన్లో జరిగింది మొన్న. ఈయన పేరు సాగర్ అట. అక్కడి మాజీ మున్సిపల్ ప్రెసిడెంట్ కొడుకట. అంతకు ముందు వీళ్ళ నాయనతోటి వేరేటోళ్లకు జరిగిన భూమి జాగల పంచాయతీల అవతలోళ్ల మీద చేయి చేసుకుండట ఈ పొలిటీషియన్ కొడుకు. ఇక వాళ్ళని కొట్టినందుకు పోలీస్ టౌన్కు పట్టుకొస్తే మనోడు పోలీసోళ్ల దగ్గర కూడా అస్సలే తగ్గలే. కుర్చీ గుంజుకుంటూ మొదాలు. ఇక అటెంకా పోలీస్ ఆయన కొడితే రివర్స్ దంచి కొట్టిండు. కోర్టుకు పట్టకపోతే 14 రోజుల రిమాండ్ చేసిరట. ఏ ఎంతలా బయట పడతాడు, ఇట్లా పోయి అట్లా వస్తాడు. పొలిటీషియన్లను టచ్ చేసేంత దమ్ముంటదా మనోళ్లకు అని కొందరు కామెంట్లు పెడితే ఫస్ట్ పోలీసే కొట్టిండు కాబట్టి వాళ్ళదే తప్పు, అట్లా కొడితే పడేదందుకు ఆయన ఏమన్నా కామన్ మ్యానా, పొలిటీషియన్ కొడుకు అని రెండు దిక్కుల సపోర్ట్ ఇచ్చేటోళ్ళు మస్తుగా తయారైనరు వీడియోలు చూసిన వాళ్ళంతా. ఈ లెక్కన పోలీస్ స్టేషన్లల్లో జరింకా బందోబస్తు ఉండేటోళ్ళని కూడా తీసుకుంటేనే ఇసొంటోళ్ళని తట్టుకుంటారు.
అవోళ్ళ చలికాలం రాగానే తాటికల్లు ఈతకల్లు మస్తు వాడుతుందట కదా, ఓ పారి ఈతకల్లు తాగుదాం రావే అని ఊళ్ళుండే మా దోస్తు కూడా పిలిచింది వాళ్ళ నన్ను. ఏ మనం కళ్ళు తాగుడేందే షీ, ఎవరన్నా ఇంటే ఏమనుకుంటారు అని నేను తిట్టినా. అంటే ఆడోళ్ళు కళ్ళు తాగొద్దని రాజ్యాంగంలో రాసుందా అని ఉల్టా పంచాది పెట్టుకుంది నాతోటి. సరే నా ముచ్చటేమో కానీ చలికాలం రాగానే మంచిగా ఈత కళ్ళు తాగుతున్నాయో వాళ్ళ ఈ పిట్టలు చూడుర్రి ఎట్లా తాగుతున్నాయో.
ఆహా, చూస్తున్నారా ఈ రామశిల్క కథ ఎట్లున్నదో? లొట్టి మీద నిలబడి ఎంత మంచిగా జుర్రుకుంటుంది ఈతకళ్ళు. ఆగో మీదంగా ఒక ఉడత కూడా కళ్ళు తాగుదామని పోటీ పడుతుంది కదా. ఇంకో శిల్క కూడా వచ్చింది. ఇక రెండు గూడి చెట్టు మీదకెళ్ళి లొట్టిల వడకముందే దార గారుతుంటే నాలుగు దమ్ములు మంచిగా పట్టినాయి. అగో కిక్కెక్కిందా ఎట్లా? కొమ్మ మీద ఇది, లొట్టి మీద అది, గట్ల జొలుగుతున్నాయి రెండు శిల్కలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ఊరవతల ఈత చెట్లు తాటి చెట్ల మీద మంచిగా అలవాటైతున్నాయట శిల్కలు. సీజన్ సురువు కాగానే ఫస్ట్ మాకే అన్నట్టు తాగిపోతున్నాయట ప్రతిసారి ఇట్లా. వారెవ్వా అదృష్టం అంటే ఈ పక్షులదేపో. లొట్టిలున్న నీళ్ళల్లో పడే కంటే మోదాలే చెట్టుకు పుట్టిన కమ్మటి ఒరిజినల్ తాటి కళ్ళును టేస్ట్ చేస్తున్నాయి. మనకు కూడా ఇవి లెక్క రెక్కలుంటే బాగుండురా బై అని ఫీల్ అవుతున్నారట పైసలు పెట్టినా ఒరిజినల్ కళ్ళు దొరకని కొందరు కళ్ళు ప్రేమికులు.
అన్నట్టు మన మహిళా సమాజానికి ముఖ్యంగా పెళ్ళైన ఆడోళ్ళందరి కోసం ఒక ఇంపార్టెంట్ ముచ్చట పట్టుకొచ్చిన వాళ్ళ అయ్యాలా. అదేంటంటే ఇప్పటి సంధి మీ ఇండ్లల్లో మొగోళ్ళను కారణం లేకుండా టార్చర్ పెట్టకుర్రి. కొడితేనో తిడితేనో బాధ పెడితేనో తప్ప వాళ్ళ మీద లేనిపోని పోలీస్ కేసులు అసలే పెట్టకుర్రి. ఎందుకంటే ఇప్పటిదాకా మనం ఇండ్లల్లో మొగోళ్ళ మీద డామినేట్ చేసినా కేసులు పెట్టినా నడిచింది. కానీ ఇక రేపు రేపట్ల నడవదేమో అనిపిస్తుంది. ఈ నడుమ కొందరు పురుష సమాజ సభ్యులు చేస్తున్నటువంటి పోరాటాలు చూస్తుంటే ఇగో మాకు కూడా సమన్యాయం కావాలి అని సూరత్ సిటీ రోడ్ల మీద ఎట్లా ధర్నాలు చేస్తుర్రో చూడు ఈ మొగోళ్ళంతా.
లేచింది నిద్ర లేచింది మహిళాలోకం అనే పాటను మర్చిపోయి లేచింది నిద్ర లేచింది పురుషాలోకం అని పాటలు వినబడే రోజులు దగ్గర పడ్డట్టే కొడుతున్నాయి. ఇగో మీకు హక్కులు కావాలి గాని మొగోళ్ళకు వద్దా? ఎందుకు మొగోళ్ళే నేరగాళ్ళు? ఆడోళ్ళు అదే తప్పు చేస్తే ఎందుకు నేరస్తులు అయితలేరు? మొగోళ్ళంటే పైసలు డ్రా చేసుకునే ఏటీఎంలు గారు. నేరానికి ఆడోళ్ళ మొగోళ్ళ అనే తేడా తెలియదు. Wake up for your rights, stop suicide, మర్ద్ కో దర్ద్ భీ హోతా హై ఔర్ జాన్ లే లేతా high, we want justice, fake crime is a crime against humanity అని గిట్లా అట్టముక్కల మీద స్లోగన్లు వచ్చేపిచ్చి గుజరాత్ సూరత్ సిటీలో హక్కుల సైరన్ ఊది ఆస్థా ఫ్యామిలీ ఫౌండేషన్ పేరు మీద పోరాటానికి దిగిర్రి మొగ సమాజ సభ్యులంతా. అగ చూడింకా బాధిత మొగోళ్లకు ఫ్యామిలీ సభ్యులకు సహాయపడుతందుకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా పెట్టిర్రు కదా.
అయితే మొన్న ఈ నడుమ అతుల్ సుభాష్ అనేట ఆయన పెన్లాం టార్చర్ పెడుతుందని సెల్ఫీ వీడియో తీసుకొని ఆయనంతటా ఆయన్నే పానం తీసుకునే కదా. ఇక ఆయనకు ఇంకా న్యాయం జరగలే అని ఇట్లా పోరాటానికి దిగి సాటి బాధిత మొగ సమాజాన్ని నిద్రలేపుతున్నారు ఈ సభ్యులంతా. ఆగనట ఏ తప్పు చేయకున్నా కోర్టులతోని మొట్టికాయలు తినవలసి వస్తుందట. ఈ అన్న కూడా పెన్లాం బాధితుడేనట పాపం. ఈయన ఇంటామె పిల్లగాలను గలవనిత్తలేదట. సెటిల్మెంట్ పేరు మీద భరణం కింద పైసలు గుంజుతున్నారట. మొగోళ్ళనే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులను అక్కచెల్లెలను కూడా గృహహింసల కేసులు పెట్టి మెంటల్ టార్చర్ పెట్టి కోర్టులకు ఈడుస్తున్నారట. ఇక ఇప్పటిదాకా ఇదే జరుగుతుంది. ఇట్లా కావద్దంటే తప్పుడు కేసులు పెట్టిన ఆడోళ్ళకు కూడా కఠిన శిక్షలు పడే చట్టాలు రావాలి అని కోరుతున్నారు. చూడాలి వీళ్ళ పోరాటం మొగ్గల పుట్టి పుబ్బలనే పోతుందా, పెరిగి పెద్దదై పురుష సమాజాన్ని మేలుకొలిపే సమన్యాయం జరిగే చట్టాలు వస్తాయా అనేది ఫ్యూచర్లా.
నిన్యాల దేవుడు ఏ రూపంలో తిరుగుతాడో తెలుసుకోవచ్చు, కానీ దొంగలు ఏ ఏషం కట్టి తిరుగుతారో గుర్తుపట్టుడు మస్తు కష్టం అనిపించబట్టింది. ఆడోళ్ళ ఏషం కట్టే దొంగలు, బాబాల ఏషం కట్టే దొంగలు, గుళ్ళకాడ భక్తుల లెక్క ఏషాలు కట్టిన దొంగలు, డాక్టర్ల ఏషం కట్టే దొంగలు, చిత్తు కాగితాలు ఏరుకునేటోళ్ళ ఏషం కట్టే దొంగలు, ఓ ఇట్లా రకరకాల ఏషాలల్లా తిరుగుతుంటారు. అయితే ఇప్పుడు ఇది ఎందుకంటారా, బిచ్చగాని ఏషం కట్టి నగలపెట్టె మాయం చేసిండట గుంటూరులో ఓ దొంగోడు. చూడుర్రి ఎంత షార్ప్ ఉన్నాడో వీడు.
బస్టాండ్లు, రైల్వే స్టేషన్లల్లా మాటలు రానోళ్ళు, ఇనరానోళ్ళు తిరుక్కుంటా పాంప్లెట్లు వంచి పైసలు అడుక్కుంటుంటారు కదా కొందరు. ఇగో అచ్చం గట్నే పాంప్లెట్ పట్టుకొని గుంటూరు పెదపులివారి సందులున్న గీ రియాన్ నగల దుకాణంలోకి వచ్చిండు దొంగోడు. ఇక అంతకుముందే ఆ కౌంటర్ మీద పెట్టిన నగల పెట్టెలను ఎట్లా కనిపెట్టిండో ఏమో గాని ఇక చూడుర్రి, పాంప్లెట్ను సేటు చేతుల పెట్టి ఎడమ చేతులున్న బుక్కును పెట్టె మీద పెట్టిండు కదా. ఇక సేటుండి చల్ నడురాబాయ్, అడుక్కునేటోళ్ళు లోపల దాకొస్తారా అవతలనాడు అని కౌంటర్ మీదకెళ్ళి లేచి గదిరిచ్చిండు. ఇక వాడు భయపడుకుంటా బతిలాడినట్టే చేస్తుండా. ఇక చూడుర్రా పెట్టెను ఎట్లా లేపకపోతాడో. అయిపా చేతులున్న బుక్కుతో సహా పెట్టెను మడతపెట్టి లేపుకొని పోతూనే ఉండు. నగలు చూద్దామనొచ్చిన కస్టమర్లకు చూపెట్టి ఆ పెట్టెను అట్లనే పెట్టి అవి నచ్చకుంటే వేరే నగలు చూపెడుతుండు. ఇంకేమున్నది, బిచ్చగాడు పోయిండు, పెట్టె మాయమైంది. అగో పెట్టేదిరో ఈడనే పెడితే కదా అని అటు ఇటు దేవులాడి అనుమానం వచ్చి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే వచ్చినోడు బదిరుడు కాదు, నా నోట్లే మట్టి కొట్టి చెవులు శీతగొట్టిన దొంగోడని తెలుసుకొని లబ్బ లబ్బ మొత్తుకొని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిండట. ఇక ఎంత లేదన్నా 15 లక్షల సొమ్ములు ఎత్తుకపోయిండు దొంగోడు. సుడున్ రోల్లా దొంగలు ఏ రూపంలో ఏ ఏషం కట్టేస్తారో సమజ్ కాకుండానే తయారైంది ముచ్చట. పేపర్లు అడ్డం పెట్టి జేబులకెళ్ళి సెల్ ఫోన్లు మాయం చేసే దొంగ బ్యాచోడే ఉన్నట్టున్నాడు కదా వీడు కూడా అని అనుకుంటున్నారట. వీడు ఎటుకెళ్ళి పోయిండా అని సిటీలున్న సీసీ కెమెరాలు అన్నీ జల్లెడ పడుతున్న గుంటూరు పోలీసోళ్ళు.
ఇవాటి స్మార్ట్ వార్తలు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు, చూస్తూనే ఉండుర్రి TV9.